దీని మీద కూలంకషంగా దీని మీద చర్చలు జరగాలి. అలాగే నిన్న అందరూ మీడియా పెద్దలు కూడా అడుగుతా ఉన్నారు, అధిపతులు, పత్రికాధిపతులు కూడా అడుగుతా ఉన్నారు, మీడియా వారు కూడా అడుగుతున్నారు, దీన్ని సిబిఐకి తీసుకెళ్లాలా లేదా అనేది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోమని మీరు.
सरकार से भी बात चल रही है कि सीबीआई इंक्वायरी की डिमांड की है, सीबीआई इंक्वायरी की डिमांड की है।
उसके ऊपर ऑनरेबल चीफ मिनिस्टर स्टेटमेंट भी करेगा।
సార్, ప్రసాదంలో జంతు అవశేషాలు వాడడం మీద ఏమన్నా ఎంక్వైరీ ఏమన్నా?
మీకు ఈరోజు వచ్చిన రిపోర్ట్లో ఎవిడెన్స్ వచ్చాయి.
ఈ విచారణ ప్రాసెస్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో ముందుకు రావట్లేదు. ఈ విచారణ ప్రాసెస్కి టీటీడీ ఎందుకో ముందుకు రావట్లేదు. ఈ విచారణ ప్రాసెస్కి భారతీయ జనతా పార్టీ ఎందుకో ముందుకు రావట్లేదు. ఈ విచారణ ప్రాసెస్కి జనసేన ఎందుకో ముందుకు రావట్లేదు. నిజానికి గతంలో రాష్ట్రంలో ఏం జరిగినా, ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా సిబిఐతో విచారణ చేయాలి అంటూ డిమాండ్ చేస్తూ వచ్చిన ఈ రాజకీయ పార్టీలు ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది భక్తులకు సంబంధించిన మనోభావాలు దెబ్బతింటున్న అంశానికి సంబంధించి విచారణ చేయాల్సిన అవసరం ఉంటే దీంట్లో మాత్రం సిబిఐ విచారణ అవసరం లేదని ఎందుకు చెప్తున్నాయో అర్థం కాని పరిస్థితి.